హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కండి, బుడగొడ్డ పీతలకి ఉచ్చులు వేస్తున్నారండి. ఊర్లో ఉంటారు మా వాళ్ళు. ఈ పీతలు చాలా గట్టిగా ఉంటాయండి, చాలా దృఢంగా ఉంటాయి. దాని గోర్లు కూడా చాలా షార్ప్గా ఉంటాయి. కరిస్తే ఎక్కడ కరిస్తే అక్కడ మొక్కలిపోద్ది, అంత షార్ప్గా ఉంటుంది. చూడండి, ఉచ్చులు ఇలా రెడీ చేయాలండి. ఏముండదండి, వాళ్ళని ముక్క ముక్కలు కట్ చేస్తారు. కట్ చేసి ఆ చివరిలో ఇలా కర్ర కడతారు అనమాట. ఎందుకంటే పీత లాక్కెళ్ళిపోయినప్పుడు కర్ర అడ్డుగా ఉంటుంది కదా, అది లోపల లాక్కెళ్ళకుండా అడ్డుగా పడుతుంది అనమాట కర్ర. చూస్తారండి, ఈ పీతలు వచ్చి ముళ్ళ కంచెలో వారన ఉంటాయండి. కంచెల దగ్గరలో ఇలాగ బురద వాటర్ ఉంటుంది, అక్కడ ఉంటాయి. చెరువుల్లోని సముద్రంలో ఉండవండి ఇవి. ఈ పీతలు వచ్చి ఇలాగ మట్టి దగ్గర ఉంటుంది ఎక్కువ. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయండి ఊర్లన్నీ. మధ్యలో గ్యాప్ ఇవ్వాలండి, పావుగంట నుంచి ఒక రెండు ఇరవై నిమిషాలు. ఇవి కూడా వాళ్ళు ఈవినింగ్ పూట వేయాలండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో వేయాలి. ఈవినింగ్ పూట ఎక్కువ వస్తాయి మేడం పీతలు బయటికి. ఇంచుమించు ఒక పదిహేను అన్నీ వేసామండి ఉచ్చులు. ఊరి ఊరిలా పరిచి కొంచెం కణంలోకి లోపలికి తోయాలండి వాళ్ళని, పీత వస్తే పడ్డానికి. చూడండి, ఆల్రెడీ పడ్డది ఒక పీత, బాగా పెద్ద పీత అండి ఇది. గోర్లు మాత్రం చాలా షార్ప్గా ఉంటాయండి. కరిసిందంటే ఇంక మరి ముక్కలు వేసిపోద్ది, అంత షార్ప్గా ఉంటాయి. చాలా గట్టిగా ఉంటుంది గోరు కూడా. తినేటప్పుడు కూడా బాగా కొరగాలి దాన్ని. పెద్ద గోరు కదా, గట్టిగా ఉంటుంది. ఒక నాలుగైదు పీతలు అయితే ఒక ఇంటికి కూర అవుతాయి, పెద్దవి కదా. చూడండి ఎలా ఉందో కనిపిస్తుంది కాబట్టి పీత. దీన్ని గుణపం తవ్వాలండి. గుణపము తవ్వుగలు ఉండాలి, తవ్వుగలు తేలేదు, వాళ్ళు గుణపంతో తవ్వుతున్నాము. ఎందుకంటే చాలా గట్టిగా పట్టుకుంటుంది అనమాట. లాగితే అది వెళ్ళిపోద్ది లోపలికి. అందుకని గుణపం అడ్డుగా వేసి దాన్ని లాగుతాం అన్నమాట.
చూడండి, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది గోరు పెద్ద, ఇది వస్తుంది బయటకి. చూడండి, వచ్చింది బయటకి. ఇది కొంచెం చిన్న సైజు పీత, ముందు పీత పోల్చుకుంటే. గోర్లు ఖచ్చితంగా ఇరిపేయాలండి, ఎందుకంటే అవి మళ్ళీ కరుస్తాయి అన్నమాట. గోర్లు వెళ్ళిపోస్తే ఇంకెటువంటి ప్రమాదం ఉండదు, సంచులు వేసుకుని పోవడమే. ఈ పీత వచ్చి బాగా చిక్కుడిపోయిందండి వలలోను, తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, తీస్తున్నాడు. చూడండి, ఇది ఇది ఒకటి. మీరు చూస్తున్నట్టయితే చూడండి, అన్ని పీతలకు వచ్చి ఆ కర్రలు ఆపుతున్నాయి. ఆ కర్రలు లేకుండా లోపల లాక్కెళ్ళిపోతాయి ఊరిని. ఇది పైన ఉందండి, పైన లోపలే ఉంది. చూడండి, అది గుణపం ఎందుకంటే వేస్తారంటే అడ్డుగా వేస్తారన్నమాట. లోను పోకుండా అడ్డుగా వేసి పైకి లేపుతారు. ఇప్పుడు పీత పైకి వస్తుంది. చూడండి, అలా అడ్డుగేసి అలా అయితే వస్తుంది పీత. గుణపం అనేది పక్కన అంటే కన్నాలు కొంచెం సైడ్గా ఉంటాయండి. ఒకటి నిలువు వెళ్తాయి, ఒకటి సైడ్కి వెళ్తాయి ఎక్కువ. కన్నం కడ్డగా గుణపం వేసి పైకి లేపేస్తే అది వస్తుంది. ఈ చెట్టు మొదలు కదండి, కొన్ని నాట్లు ఏంటంటే ఏ వేర్లు ఎక్కువ ఉంటాయి. ఆ వేర్ల వల్ల తవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎంత ఉంది గోరి. చూడండి, ఇది ఇంకొక పీత. చూడండి, అది పోయింది ఆల్మోస్ట్. అంటే ఊరిని లోపలికి లాక్కెళ్ళింది, వదిలేసుకుని వెళ్ళిపోయింది అనమాట. ఇంకొకటి చూడండి, ఇది ఉంది, గట్టిగా పట్టుకుంది ఇది.
ఉన్నట్టుంది పేగ.
కాకపోతే కొంచెం లోపలికి వెళ్ళిపోయింది, ఊరి కొంచెం లోపల లాక్కుంది. అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇవి వేర్ల వల్ల బాగా అడ్డు అడ్డుపడుతుంది. అది గుణపంతులు అయినా రావట్లేదు.
దొరికితే తగిలిపోతుంది.
చూడండి, ఇది కూడా పెద్ద పెద్ద తగిలింది, బాగా చిక్కడిపోయింది వాళ్ళకి.
మూడుకి
చూడండి, ఇవి మొత్తం నాలుగు పీతలు పడ్డాయి. ఇక్కడ నాలుగు ఊర్లేసి వెళ్ళాము, నాలుగు పడిపోయాయి ఆల్మోస్ట్. ఇది మూడోది, ఇది ఇంకోటి ఉంటుంది చూడండి, ఇది నాలుగు, ఇది నాలుగు తవ్వాలి.
ఇదిలా తీసే నాగత్తను చేయట్టు అలాగ అయిపోయింది. అది లైట్గా అయితే
చూడండి, ఒకటి వచ్చిందండి. ఇది కొంచెం చిన్న పీత, బుడగొట్ట పీతలు అంటారండి వీళ్ళు. ఎక్కువ బుడదలు ఉంటాయి కదా, అందుకనేమో. కర్రీ ఇగురులో పెడితే చాలా బాగుంటుందండి. దగ్గరలాగా దగ్గరగా మాడపెట్టుకోవాలి గ్రేవీలాగా. చూడండి, కన్ను అక్కడ ఉంది, సైడ్ నుంచి తవ్వితే వస్తుంది పీత. మనోడు పీత అనేది పట్టుకున్నాడు, కానీ ఏర్లు అడ్డుగా ఉండిపోయండి, వేర్లు, చెట్టు వేర్లు, అందుకని రావట్లేదు.
ఈ ఏరియా తగిలేసి
చూడండి, వల ఏమో వేర్లు ఇరుక్కుపోయింది, లాగడం తప్ప వేరు మార్గం లేదు, లాగేసాం. పీత తెప్పించి పీత. బురద నీళ్ళు ఉంటాయండి ఎక్కువ ఇవి, ములకల చెట్లు అండి ఇవి, అందుకనే ఇబ్బంది ఉంటుంది తీయడానికి. చూడండి ఇంకోటి, ఇది ఆల్మోస్ట్ అన్నీ ఇంతేనండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఒక పావుగంట వచ్చితే వాళ్ళు ఉరేసి. అంటే మనం కూడా అంటే గమనించాలండి, ఏ పీతలు బయటకు వస్తున్నాయో ఆ వాటికే ఉరేయాలి. కన్నాలు ఉన్నాయి ఉన్నాయి కానీ వేస్తే అవి పడవండి. అంటే కొన్ని పీతలు లేని కూడా ఉంటాయి కన్నాలు. చూడండి తగ్గుతున్నాయి, కానీ ఇక్కడ కూడా ఏర్లు బాగా ఎక్కువ ఉన్నాయి. చూడండి వస్తుంది వాటికి పెద్ద పీత. చూడండి గోరు ఎంత ఉందో. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ప్రాణం పోయినట్టు మళ్ళీ ఊగుతుంది గోలి తిప్పేసింది, చూస్తున్నారు కదా.